మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ముద్రా ప్రక్రియలో భాగంగా మనం ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి ముద్ర వరుణ ముద్ర. ఈ యొక్క వరుణ ముద్రను మనం ఎలా ఆచరిస్తామంటే, మనకున్నటువంటి ఐదు వేళ్లలో మన యొక్క చిటికెన వేలిని, బొటన వేలి, ఈ యొక్క చిటికెన వేలు బొటన వేలి యొక్క సహకారంతో ఈ యొక్క వర్ణముద్రను మనం ఆచరించడం అనేది జరుగుతుంది. ఈ వర్ణముద్రను మనం ఆచరిస్తున్నప్పుడు మన దృష్టి అనేది ఈ యొక్క చిటికెన వేలు బొటన వేలు పైన దృష్టి నిలపడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ముద్రను ఆచరించడం ద్వారా మన యొక్క శరీరం లోపల చర్మ రోగాల్ని కానివ్వండి, అలాగే రక్త దోషాల్ని, దాంతోపాటుగా జల సంబంధ దోషాల్ని నివారించడం లోపల మన చర్మం అనేది సుకుమారంగా, ముఖం అనేది కాంతివంతంగా మనకు తయారవ్వడానికి ఈ వర్ణముద్ర అనేది మనకు తోడ్పడుతుంది. ఈ ముద్రను మనం చేస్తున్నప్పుడు మన దృష్టిని మొత్తం కూడా ఈ యొక్క రెండు వేళ్ళ పైన నిలపడం అనేది జరుగుతుంది. ఎలా? ఈ యొక్క చిట్కన వేలు బొటన వేలు సహకారంతో ఈ యొక్క వర్ణ ముద్రను మనం ఆచరించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ముద్రను ఆచరిస్తున్నప్పుడు మన యొక్క దృష్టిని శ్వాసపై నిలుపుతూ, ఉచ్ఛ్వాస నిశ్వాస ధ్యాస నిలుపుతూ, ఈ యొక్క రెండు వేళ్ళ మీద కూడా ధ్యాస నిలుపుతూ ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఈ ముద్రను మనం ఆచరించినట్లయితే మనకు ఉన్నటువంటి కాంతి సమస్య కావచ్చు, చర్మ సమస్యలు కావచ్చు, చర్మ దోషాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా మన లోపల చైతన్యం తీసుకురావడంలో ఈ ముద్ర అనేది మనకి తోడ్పడడం అనేది జరుగుతుంది. అందుకే మనం ఈ యొక్క వర్ణముద్రను ఆచరిస్తున్నప్పుడు యోగా ప్రక్రియ అనంతరం కావచ్చు, ధ్యాన స్థితిలో కూర్చున్నప్పుడు కావచ్చు, ఈ యొక్క ముద్రను మనం ఆచరించినట్లయితే మనకు తగినటువంటి ఫలితాలను మనం పొందవచ్చు.